నాదుండు నిలచి సదయుడగుచు తాటుచుండి సకల విధములుగా. హల్లెలూయా. హృదయమనేడు తలుపు నొద్ద నుండి యేసే తట్టుతూ తట్టుతూ ఉంటుంటే మన తలుపులు బిగించుకుని తాళాలేసేసి, అంటే కఠిన హృదయాలతో కఠిన హృదయాలతో హృదయాన్ని కఠినపరుచుకుని, మనస్సును కఠినపరుచుకుని ఏమంటే కపటముతో జీవిస్తున్నారు. కానీ ఆయన తట్టేటప్పటికి మనం ఎప్పుడైతే తలుపు తెరుస్తామో, ఈ హృదయం అనే తలుపు తెరుస్తామో, నీ హృదయం అనే తలుపులోని తెరిచిన తర్వాత ప్రభు నీలోనికి వచ్చి నీతో పాటు అతను, అతనితో పాటు నీవు కలిసి భోజనము భోజనము చేస్తావు. అదే ప్రేమ విందు, అదే వాక్యం అనే విందు. ఈ రాత్రి ఆత్మదేవుడు లవోదికయ సంఘం ఎలాగుందో దేవుడు తెలియచేశాడు. ఈ లవోదికయ సంఘములో సంఘ బిడ్డలు ఎలాగున్నారట? వెచ్చగానైనా లేవు, చల్లగానైనా లేవు. మరి ఎలాగున్నారు? నులివెచ్చగా, నులివెచ్చని జీవితం. వెచ్చగానున్నా మేలే, చల్లగానైనా ఉన్నా మేలే. కానీ నులివెచ్చగా ఉన్నావు కనుక నీ ముఖము మీద నేను ఉమ్ము వేస్తాను. ఏమేస్తానంటాడు? నీ ముఖం మీద నేను ఉమ్ము వేస్తున్నాను. దేవుని ప్రజలారా, ఈ రాత్రి పరిశుద్ధాత్మ దేవుడు తెలిసి పద్దెనిమిది వచ్చి చదవండి. నీవు ధనవృద్ధి చేసుకొనున్నట్లు అగ్నిలో పుటము వేయబడిన బంగారమును. చూడండి, చూసారా? నీవు ధనవృద్ధి చేసుకొనున్నట్లు అగ్నిలో పుటము వేయబడిన బంగారమును, నీ దిశమల సిగ్గు కనబడకుండానట్లు ధరించుకొనుటకు తెల్లని వస్త్రములను. చూసారా? ఒకటి బంగారం. ఏ బంగారం? ఏమండే చాలా మంది నల్ల బంగారం, ఎర్ర బంగారం, ఏ బంగారం అంట? ఏమండే శాంతమ్మ గారు చెప్పి ఏ బంగారం? నా బంగారం. ఎన్నిసార్లు అన్నా నీ మనవణ్ణి? అరే నా బంగారం. ఏమండి నువ్వు ఎన్నిసార్లు అన్నావమ్మా వీళ్ళ మీ మీ కొడుకుని నల్ల బంగారం? ఏమండి ఇక్కడ అంటున్నాడు, ఇక్కడ ఏమంటని, నీవు ధనవృద్ధి చేసుకొనున్నట్లు అగ్నిలో పుటము వేయబడిన బంగారమును, నీవు ధనవృద్ధి చేసుకొనున్నట్లు అగ్నిలో పుటము వేయబడిన బంగారమును. రెండవది
దిశముల సిగ్గు
దశములు కదమ్మా, ఆ దిశముల సిగ్గు కనపడకుండునట్లు ధరించుకొనుటకు తెల్లని వస్త్రములను.
దిశముల సిగ్గు కనబడకుండా ధరించు తెల్లని వస్త్రాలు నీ
ఏ వస్త్రాలట? ఏమన్నా నల్ల నల్ల రంగు వస్త్రాలు, ఎర్ర రంగు వస్త్రాలు, పచ్చ రంగు వస్త్రాలు. ఈయ నీ దిశ్యములు కనబడకుండా, నీ శరీరం కనబడకుండా తెల్లని ఏ వస్త్రం ఉంటమ్మా?
వస్త్రం
మరి మనం రంగురంగుల వస్త్రాల మీద మనకు మోజు పోలేదు కాబట్టి బా తల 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 మెరిసే ఆ జిగు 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 మెరిసే వస్త్రాలండి. అంటే మన మోజంతా, మన ఆశంతా, ఆలోచనతో వాటి మీదే. అందుకన్నాడు నీ దిశ్యములు కనబడకుండానట్లు, సిగ్గు కనబడకుండానట్లు, సిగ్గు సిగ్గు కనబడకుండానట్లు నీకు తెల్లని వస్త్రములను, నీకు దృష్టి కలుగునట్లు నీ కన్నులకు కాటుకను నా యొద్ద కొనుమని నీకు బుద్ధి చెప్పుచున్నాను.
నీకు నీ కన్నులు కొనుమని
చూసారా? కొను. ఏం కొనాలి? ధనవృద్ధి చేసుకున్నట్లు బంగారమును, నీ దిశ వల్ల సిగ్గుపోవునట్లు తెల్లని వస్త్రములను, నీ కళ్ళు కనపడినట్లు కాటుకను నా యొద్ద ఎక్కడ ఫ్యాన్సీ స్టోర్లనా కొనుము అని బుద్ధి చెప్పుచున్నాను. ఏం చెప్తున్నాడమ్మా? మరి మనం ఏం కొనుక్కుంటున్నాం? మూయబడిన నేత్రాలు తెరవటానికి దేవుని దగ్గర కాటుక కొనుక్కోవాలి. కలగబెట్టే కాటుక కాదు. దేవుని వాక్యం మన పాదములకు దీపం, మన త్రోవకు వెలుగు. దేవుని వాక్యం మనకు వెలుగునిస్తుంది. ఆ వాక్యాన్ని మనం సంపాదించుకోవాలి. అలా చెప్పుకొస్తూ చెప్పుకొస్తూ మీకు బుద్ధి చెప్పుతున్నానని చెప్పుకొస్తూ కిందనే ఉన్నాడు, నేను ప్రేమించు వారిని అందరినీ గద్దించి.
శిక్షించుచున్నాను.
ఏమంటే జోలపాటు పాడు కాదు, తీయని మాటలు కమ్మని మాటలు చెప్పి కాదు, ఉయ్యాలేసి ఊపడం కాదు. నేను ప్రేమించు వారిని అందరినీ గద్దిస్తాను. సంఘములు గద్దిస్తే చాలు, సంఘం వదిలేసిపోతున్నారు. పోయేవాడు ఎప్పుడు పోతాడు. ఒక ఆయన అంటున్నాడు, నీ వాళ్ళు ఎవరైనా నిన్ను వదిలేసి పోతే నువ్వేం చేస్తావు అని అడిగాడు. ఆయన, నా వాళ్ళైతే నన్ను వదిలి, నా వాళ్ళు కాదు కాబట్టే వదిలిపోయారు, నా వాళ్ళైతే నన్ను వదిలి వదిలిపోతారు. మన వాళ్ళైతే చెప్పడమ్మా వదిలిపోతారా? మన వాళ్ళు కాకపోతే మనల్ని వదిలిపోతారు.
మనోళ్ళైతే కష్టం వచ్చినా, శ్రమ వచ్చినా, బాధ వచ్చినా, ఇబ్బంది వచ్చినా మనతో కలిసే కలిసే ఉంటారు మనోళ్ళైతే. మనోళ్ళు కాకపోతే ఎప్పుడు పోదామా, ఎప్పుడు పోదామా, ఎప్పుడు పోదామా అని చూస్తూనే ఉంటారు. దేవుని ప్రజలారా, అందుకే ఇక్కడ ఏమన్నాడు? నేను ప్రేమించు వారినందరినీ గద్దించి శిక్షించుతున్నాను గనుక నీవు ఆసక్తి కలిగి మారు మనసు పొందుము. ఏం పొందాలంట? మారు మనసు. ఈనాడు చాలా మందికి మారు మనసు లేదండి, మారు మనసు లేదు. ఈరోజు నేను పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి ఏడుగురు మరియమ్మ గారుల కొరకు చెప్దాం అనుకున్నా. మరియా మరియా, కానీ అంత గలిబిలి గలిబిలి. ఏడో వారంలో చెప్పాలనుకుని ఎప్పటి నుంచో నేను ఆలోచన కలిగి ఉన్నాను. కానీ ఇటు మార్చి అటు మార్చి, ఇటు నలిపి అటు నలిపి, ఏ ఆ కొంచెం ఆటంకాలు వచ్చుడు ద్వారా ఆ సబ్జెక్టుకి కుదరదని మార్చేశారు. పరిశుద్ధ గ్రంథంలో ఏడుగురు మరియలు ఉన్నారు. ఎవరికైనా తెలుసా? వెయ్యి రూపాయలు బహుమతి ఇస్తా. వెయ్యి.
ఇద్దరే తెలుసు మాకు, తెలియదు.
ఇద్దరే తెలుసంట. ఇద్దరైతే దొరకదు. ఏమా?
యేసయ్య వాళ్ళమ్మ మరియమ్మ ఒకటి, మత్తలేని
ఏడుగురు మరియమ్మలు.
యోహాను గారు వాళ్ళమ్మ, యాకోబు గారు వాళ్ళమ్మ మరియమ్మ.
ఏమండి? మంచిది. దేవుని స్తోత్రం చెప్తాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని వాక్యంలోకి వెళ్దాం. ఆత్మదేవుడు తెలియజేస్తున్న మాట చూడండి. ఈనాడు చాలా మంది ప్రార్థన ఏర్పాటు చేసుకోవడం వెనుకంజ వేస్తారు. ఇక్కడ ఉన్న వాళ్ళు రేపు బుధవారం ఎవరు పెట్టుకుంటున్నారు ప్రార్థన రాత్రికి? రేపు బుధవారం ఎవరు పెట్టుకుంటున్నారు? ఈ రోజు ప్రార్థన బుధవారం జరగాలి. అందుకే ఆదివారం సంఘంలో చెప్పలేదు. ఎందుకు చూసుకున్నారు ఒకరి మొక్కలు ఒకరు? నేను పెట్టుకుందామని ఆశ ఒకరికి లేదు. చూడండి, వాక్యం చదువుకుందాం. ప్రార్థన మీకు జీవితాలకు ఎలాంటి వెలుగునిస్తుందో. మొదటి దినవృత్తాంతాల గ్రంథము మొదటి దినవృత్తాంతాల గ్రంథము పదమూడవ అధ్యాయం పదమూడవ అధ్యాయం పద్నాలుగు వచనం.